సీనియర్ నటి శోభన మళ్లీ వెండితెరపై మెరుస్తున్నారు. ఆ మధ్యన Prabhas Kalki సినిమాలో ఓ కీలక పాత్ర పోషించిన ఆమె లేటెస్ట్గా తుడురుం సినిమాలో కనిపించారు. ఇందులో Mohan Lal భార్యగా, ఇద్దరు పిల్లల తల్లిగా అద్భుతంగా యాక్ట్ చేశారు. సీనియర్ నటి శోభన మళ్లీ సినిమాలతో బిజీ అవుతున్నారు. Prabhas నటించిన Kalki సినిమాలో ఓ కీ రోల్లో కనిపించి ఆకట్టుకున్నారామె. లేటెస్ట్గా Mohan Lal హీరోగా నటించిన తుడురుం సినిమాలోనూ అద్భుతంగా యాక్ట్ చేశారు. Mohan Lal ఇల్లాలిగా, ఇద్దరు పిల్లల తల్లిగా మరోసారి తన నటనా ప్రతిభను చాటుకున్నారు. కాగా శోభన జీవితంలో ఒక విషాదం చోటు చేసుకుంది. ఆమె చిన్ననాటి స్నేహితురాలిని కోల్పోయారు. తనకు ఎంతో ఇష్టమైన మిత్రురాలు అనిత మీనన్ కన్నుమూశారని ఆమె కన్నీరుమున్నీరవుతున్నారు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా తన స్నేహితురాలి మరణానికి సంతాపం ప్రకటించారు శోభన. తన ఫ్రెండ్తో కలిసున్న చిన్ననాటి ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసిన ఆమె, నా ప్రియమైన స్నేహితురాలి ఆత్మకు శాంతి చేకూరాలి. ఇంతకుమించి ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియడం లేదు. Babu uncle, Sue aunty, Satish Menon, Avisha, Anisha, మీ అందరికీ నా ప్రగాఢ సానుభూతి అని రాసుకొచ్చారు శోభన. ప్రస్తుతం ఈ పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. పలువురు సినీ అభిమానులు, నెటిజన్లు శోభనకు ధైర్యం చెబుతున్నారు. కాగా ఒకప్పుడు దక్షిణాదిన స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు శోభన. తెలుగుతో పాటు కన్నడ, హిందీ, మలయాళం, తమిళం భాషల్లో సుమారు రెండు వందలుకి పైగా సినిమాల్లో నటించారు శోభన. తన నటనా ప్రతిభకు ప్రతీకగా పద్మశ్రీ వంటి ప్రతిష్టాత్మక పురస్కారాలు కూడా అందుకున్నారు. ఇక స్వతహాగా క్లాసికల్ డ్యాన్సర్ అయిన ఆమె ఒక డ్యాన్స్ స్కూల్ కూడా రన్ చేస్తున్నారు. అయితే ఈ మధ్యన మళ్లీ Second Innings ను ఘనంగా స్టార్ట్ చేశారు శోభన. చేతిలో పలు సినిమాలతో బిజీగా మారారు. A post shared by Shobana Chandrakumar at Shobana Dancers. A post shared by Shobana Chandrakumar at Shobana Dancers. A post shared by Kalki రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది యాడ్ అట్ Kalki రెండు ఎనిమిది తొమ్మిది ఎనిమిది యాడ్. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.